హలో అందరికీ, welcome back to AnuKRVLOGS. నేను మీ అనురాధ. ఈ రోజటి రెసిపీ వచ్చేసి సొరకాయ పరోటాని చూపించబోతున్నాను. చాలా ఈజీగా హెల్తీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ రోజటి వీడియోలో చూసేద్దాం. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో. అదేవిధంగా నేను చూపించిన విధంగా మీరు చేసుకుంటే అంతే పర్ఫెక్ట్గా వస్తాయి. ముందుగా నేను సొరకాయని ఇక్కడ లేత సొరకాయని సగం సొరకాయని తీసుకున్నాను. వీటిని తొక్క మొత్తం తీసేసుకొని ఈ విధంగా పీసెస్ పీసెస్ లాగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఈ సొరకాయ ముక్కలన్నిటిని వేసేసి సొరకాయ ముక్కలతో పాటు ఒక ఇంచు అల్లం ముక్కని, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని, మన కొంచెం స్పైసీగా ఉండడం కోసం ఒక మిరపకాయని తీసుకుంటున్నాను. మీకు స్పైసీగా ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే మీరు ఇంకా 2-3 మిరపకాయలని కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక గిన్నెని పెట్టేసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని, హాఫ్ కప్పు వరకు శనగపిండిని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పుని, మంచి కలర్ కనిపించడం కోసం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకొని మొత్తం పిండిని ఒక చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగానే ఉండే విధంగా కలుపుకోవాలి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనకి సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే మనకి పిండి అనేది కలుపుకోవచ్చు. చేత్తో కలుపుకుంటే ఇంకా ఈజీగా అయిపోతుంది కాబట్టి చేత్తోనే పిండి ముద్దని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. ఎందుకంటే మనకి పిండి ఉన్న కొద్దికి కొంచెం మెత్తగా అయిపోతూ ఉంటుంది కాబట్టి మీకు లూజ్గా అయినట్టయితే ఇంకొక 3-4 టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకొని కలుపుకోండి. నేను తీసుకున్న పిండికి సొరకాయకి కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా కొంచెం గట్టిగా అయ్యే విధంగా పిండిని కలుపుకొని కొంచెం ఆయిల్ని వేసుకొని పిండిలో మొత్తం ఆయిల్ కలిసిపోయే విధంగా ఇంకో కొంచెం సేపు ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. పిండి మాత్రం సాఫ్ట్గా ఉండాలి. ఈ విధంగా పిండి ఉన్నప్పుడు పిండి ముద్దల్ని చిన్న చిన్న ముద్దలుగా సపరేట్ చేసేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పిండి సాఫ్ట్గా ఉంటేనే మనకి పరోటాలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. కాబట్టి ఈ విధంగా ముద్దలు ముద్దలుగా చేసేసుకొని ఒక్కో ముద్దని తీసేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా రెండు రెండు ముద్దల్ని కలిపి ఒక పరోటాని చేసుకోవాలి. పొడిగా ఉండే గోధుమ పిండిని కూడా కొంచెం ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఈ విధంగా మనం పిండిలో డిప్ చేస్తూ రెండు ముద్దలకి కూడా ఈ విధంగా పిండిలో డిప్ చేసుకొని చేతిపైనే కొద్దిసేపు కొంచెం పెద్దగా చేసేసుకొని చపాతీ పీట పైకి కానీ ఈ విధంగా కిచెన్ ఫ్లోర్ పైన కానీ పొడి పిండి సహాయంతో మనం చపాతీలాగా చేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతాయి, పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా మనం రెండు ముద్దల్ని పెట్టేసుకొని పరోటా చేసుకోవడం వల్ల పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. ఈ విధంగా కొంచెం మెల్లగా చేసుకోవాలి. మనం చపాతీ కర్రని కూడా కొంచెం కొంచెం మధ్యలో మధ్యలో పిండిని అప్లై చేస్తూ కొంచెం ఈ విధంగా పరోటాలాగా చేసుకున్న తర్వాత కొంచెం నువ్వులని కూడా వేసి ఇంకొకసారి రోల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగానే ఉండే విధంగా చేసుకోవాలి. విధంగా పరోటాని చేసుకొని అన్ని పరోటాలని చేసుకొని కూడా పక్కన ఉంచుకోవచ్చు, లేదంటే చేస్తూనే వెంట వెంటనే కూడా కాల్చుకోవచ్చు. స్టవ్ పైకి ప్యాన్ని పెట్టేసుకొని విధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకొని పరోటాలన్నింటినీ కాల్చేసుకోవడమే. చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకున్నట్టయితే ఆయిల్ వేయకుండా కూడా కాల్చుకోవచ్చు, కానీ చూడడానికి మంచిగా అనిపించడం కోసమే నేను కొంచెం ఆయిల్ని కూడా అప్లై చేస్తున్నాను. ఈ విధంగా అన్నిటినీ చేసేసుకొని తీసేసుకోవడమే. నువ్వుల్ని వేసాం కాబట్టి మధ్యలో మధ్యలో నువ్వులు కూడా తలుగుతూ చాలా రుచిగా అనిపిస్తుంది. ఈ రెసిపీని మనం రైతాతో కానీ ఏదైనా కర్రీస్తో కానీ తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.